గాంధీగిరి అందిస్తున్న ఫ్లాష్ న్యూస్ చదువుతున్నది దయానంద్ గాంధీ. రామగుండం నియోజకవర్గ ప్రాంతంలోకి నూట ఇరవై ఎనిమిది రోజుల క్రితం వచ్చిన కరోనా ఈరోజు మూడు వందల యాభై ఒక్క మందికి ర్యాపిడ్ పరీక్షలు స్థానికంగా జరపగా ఇరవై కొత్త కేసులు వచ్చాయి. వీటితో కలిపి ఇప్పటివరకు ఇక్కడ మొత్తంగా నాలుగు వేల తొమ్మిది వందల కరోనా కేసులు ఉన్నాయి. ఇందులో చాలామంది ఈ వ్యాధి నుంచి కోలుకున్నారు. యాక్టివ్ కేసులు, కోవిడ్ మరణాలు ఉన్నాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు పంతొమ్మిది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా నలుగురికి నిర్ధారణ వచ్చింది. ఇక ఇక్కడ ఆరోగ్య కేంద్రాల్లో ఈరోజు ర్యాపిడ్ పరీక్షలు జరపగా రామగుండం పిహెచ్సిలో పన్నెండు మందికి గాను ఒకరికి, బసంత్ నగర్ పిహెచ్సిలో ఇరవై నాలుగు మందికి గాను నలుగురికి, పుట్నూరు పిహెచ్సిలో ఇరవై రెండు మందికి గాను ఐదుగురికి, అంతర్గాం పిహెచ్సిలో పద్నాలుగు మందికి గాను ఇద్దరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. అల్లూరు యూపీహెచ్సిలో ఇరవై మూడు మందికి గాను ఇద్దరికి, లక్ష్మీపురం యూపీహెచ్సిలో ఎనభై ఏడు మందికి గాను ఇద్దరికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీహెచ్సిలో పంతొమ్మిది మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీహెచ్సిలో పదహారు మందికి, జనగామ యూపీహెచ్సిలో ఐదుగురికి, అడ్డగుంటపల్లి యూపీహెచ్సిలో పంతొమ్మిది మందికి కరోనా పరీక్షలు చేపట్టగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. బసంత్ నగర్కు చెందిన అరవై సంవత్సరాల వృద్ధుడు కరోనా పాజిటివ్తో గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు మృతి చెందాడు. కన్నపు నేరం మరియు ట్రాక్టర్ దొంగతనంలో వంటి నేరంలోకి పాల్పడుతున్న సుల్తాన్బాద్ జవహర్ నగర్కు చెందిన సాంబరి వెంకటేష్పై పీడీ యాక్టును ఈరోజు రామగుండం కోత్వాల్ వి సత్యనారాయణ అమలు చేశారు. రామగుండం పోలీస్ కమిషనర్ సత్యనారాయణ జారీ చేసిన ఈ నిర్బంధ ఉత్తర్వులను Sultanabad circle inspector Mahender Reddy, S I ఉపేందర్లు కరీంనగర్ జిల్లా జైల్లో ఉన్న నిందితునికి జైలు అధికారుల సమక్షంలో అందచేసి ఈ వెంకటేష్ను వరంగల్ కేంద్ర కారాగారానికి తరలించారు. తెలంగాణ రాష్ట్ర ఉన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తికి ఈరోజు రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఎల్ఆర్ఎస్ రద్దు చేయాలని కోరుతూ ఖనిలో సిపిఐ శ్రేణులు పోస్టు ద్వారా లేఖలు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి కె కనకరాజ్, సహాయ కార్యదర్శి మద్దెల దినేష్, జిల్లా మాజీ సహాయ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు మడ్డి ఎల్లయ్య, తలపెల్లి మల్లయ్య, కందుకూరి రాజరత్నం, జిగురు రవీందర్, టి రమేష్ కుమార్, చంద్రయ్య, బుర్ర భాస్కర్, పడాల కనకరాజు, అవినాష్ తదితరులు ఉన్నారు. R G one area general manager K Narayana ఈరోజు జీడీకే వన్ ఇంక్లైన్లోని స్టవ్వింగ్ బంకర్ వన్ను తనిఖీ చేశారు. కొత్తగా వేసిన బోర్ హోల్స్, స్టవ్వింగ్ బంకర్ నాణ్యత, పైపులను సర్ఫేస్ నుండి అండర్ గ్రౌండ్కు పంపు పైపుల నాణ్యతను ఆయన తనిఖీ చేశారు. గతంలో లాగే స్టవ్వింగ్ బంకర్ ప్లాంట్ ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని జీఎం ఉద్యోగులను ఆదేశించారు. మినీ స్టవ్వింగ్ ప్లాంట్ నుండి స్టవ్వింగ్ ప్లాంట్ వన్ వరకు నూతనంగా వేసిన వాటర్ పైప్ లైన్ను తనిఖీ చేసి సంతృప్తి చెందారు. సర్ఫేస్ నుండి అండర్ గ్రౌండ్కు పంపు స్టవ్వింగ్ సంబంధిత వివరాలను జీఎం అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో group one agent Suresh, manager S P Singh, అధికారి హనుమాన్లు, సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి ఉన్నారు.
గోదావరిఖని యూనివర్సిటీ పీజీ కళాశాలలో ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన ధృవపత్రాల పరిశీలన కార్యక్రమం ఈ నెల పదహారు వరకు కొనసాగుతుందని కళాశాల ప్రిన్సిపల్ మరియు help line centre coordinator doctor Suresh Kumar తెలిపారు. ఈ ధృవపత్రాల పరిశీలనకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులు తమ ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసుకున్న విద్యార్థులు ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు తమ యొక్క వెబ్ ఆప్షన్ను నమోదు చేయాల్సిందిగా ఆయన సూచించారు. కాగా ఈరోజు ధృవపత్రాల పరిశీలన కార్యక్రమంలో నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు తమ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తి చేసుకున్నట్లు ప్రిన్సిపాల్ తెలిపారు. ఈ పరిశీలన కార్యక్రమం కోవిడ్ టూ థౌజండ్ నైన్టీన్ ప్రకారం జరుగుతుందని ఇందులో వెరిఫికేషన్ అధికారులు doctor Ramakant, doctor Prasad, N Ajay Kumar, Yadaiah మరియు సావిత్రి తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number seven five six nine nine six nine six two four.
GDK eleven ఇంక్లైన్లో ఈరోజు వ్యక్తిగత రక్షణ పరికరాల వినియోగ ఉత్సవం నిర్వహించారు. సింగరేణి వ్యాప్తంగా ఈ రోజు నుండి ఈ నెల ఇరవై నాలుగు వరకు నిర్వహించు వ్యక్తిగత రక్షణ పరికరాల వినియోగ ఉత్సవం ఈ రోజు నుండి G D K eleven group agent Manohar ఆధ్వర్యంలో రక్షణ అవగాహన సదస్సును చేపట్టారు. ఇటు పక్షోత్సవాలను ఉద్యోగులచే ప్రతిజ్ఞ చేయించి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులకు రక్షణ పరికరాల వినియోగం, రక్షణ సంబంధిత సూత్రాలను ఉద్యోగులకు వివరించారు. ఈ కార్యక్రమంలో safety officer Ramesh Babu, ventilation officer Johnson తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి ఫ్లాష్ న్యూస్ సమాప్తం. నమస్కారం.